దగ్గు వచ్చినా నేను కావాలని
ఓం ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథ సమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధుల నమస్కారం. రోజు మనం లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలోని పీఠిక, ఉత్తర పీఠిక అనుసంధానం చేసుకోబోతున్నాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవ బ్రహ్మేంద్రగంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం సాసయాం వందే ముకుందప్రియాం. భక్తులందరూ కటాక్షించున్నదియు క్షీరాబ్ది ప్రభు కుమార్తెయు శ్రీరంగ క్షేత్రమునకు అధికారిణియు సచి మొదలుగు గల దేవకాంతలందరూ తనకు పరిచారకులుగా చేసుకున్నది లోకమునకన్నిటిని ప్రకాశింపజేయనట్టి దీపస్వరూపిణియు బ్రహ్మేంద్ర రుద్రాదులకు ను తన స్వల్ప కటాక్షముచే ప్రసారం చేతనే ఐశ్వర్యవంతుని నచ్చినట్టు త్రిలోకమాతకు కమలోద్భవకు శ్రీ మహావిష్ణు ప్రియురాలైన లక్ష్మీదేవికి నమస్కరిస్తున్నాను. మాతున్నమామి కమలే కమలాయతాక్షిం శ్రీ విష్ణువ కమలవాసన విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. నాకు తల్లియు జగన్మాతయు మిక్కిలి తేజస్సు తేజరులుచున్నదియు కమలం వలె కమలముల వలె విశాలమైన నేత్రము కలదియు శ్రీ మహావిష్ణువు యొక్క ఉత్కమలమునందు వసించున్నదియు జగన్మాతయు క్షీర సముద్రమునందు జననమొందినదియు కమలముల యొక్క మనోహరమగు లోపల ప్రదేశములైన పచ్చనైనదియు పచ్చనైనదియు సదా భక్తులను కాపాడేందుకు మిక్కిలి సామర్థ్యము గల అయిన ఓ లక్ష్మీదేవి, నిన్ను సేవించున్నాను, నాకు అనుగ్రహమొసంగము. తదుపరి శ్లోకం. త్రికాలమే జపేద్వాన్ షణ్మాసం విస్తేంద్రియ దారిద్రదంశనం కృత్వా సర్వమాప్నోతి యత్నత. ఏ విద్వాంసుడు ఆరు మాసముల ఇంద్రియములకు వశపరుచుకుని శ్రీ మహాలక్ష్మి యొక్క మూడు వేలలను
Yeah.
జపించును, ఆ విద్వాంసుడు Shri Mahalakshmi యొక్క అనుగ్రహంచే దారిద్ర్యం సమస్త దారిద్ర్యముల నుండి విడువబడిన వాడై సర్వసంపదలను పడెను.
See daddy.
దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరం శతం ఏన శ్రియమాప్నోతి కోటి జన్మధరింత్రితః. భృగవారే శతం ధీమాన్ పఠేద్ సర్వమాత్రకం అష్టైశ్వర్యమవాప్నోతి కుబేరైవ భూతలే. ఈ భూలోకమునందు ఏ విద్వాంసుడైనను శ్రీ లక్ష్మీ సహస్రనామంలోని మిక్కిలి పుణ్యకరములైన నూట ఎనిమిది నామములు స్థిరచిత్తము చేత పఠించలేని ఆ విద్వాంసుడు అనేక జన్మల నుండి తాను అనుభవించుచుండు దారిద్ర్యము నుండి విడువబడిన వాడై మహోన్నత పదవిని పొందుచున్నాడు. ఈ అష్టోత్తర శతనామమును ఒక సంవత్సర పర్యంతం ప్రతి శుక్రవారం తప్పక పఠించలేని కుబేరుని వలె అష్టైశ్వర్యములు పడేచున్నాడు. దారిద్ర్యమోచనం నామ స్తోత్రమంబా పరం శతం ఏన శ్రియమాప్నోతి కోటి జన్మధరేంత్రుత భుక్త్వా విపులాన్ భోగాన్ సాయుధ్యమాప్నుయాం. సకల దారిద్ర్యము పోగొట్టున్నది ఈ లక్ష్మీవరమగు అష్టోత్తర శతనామ స్తోత్రం ఏ విద్వాంసుడైన స్థిరచిత్తముతో పఠించిన ఆ విద్వాంసును కోటి జన్మల యందు తాను అనుభవించడు దారిద్ర్యముల నుండి విడవబడిన వాడై ఈ లోకమునందు సమస్త ఐశ్వర్యము అనుభవించి లక్ష్మీదేవి యొక్క సాయుధ్యమును పొందను. ప్రాతకాల పఠే నిత్యం సర్వదుఃఖోపశాంతయే పఠంతు చింతయే దేవీం సర్వాభరణభూషితాం. సర్వాభరణభూషితురాలకు శ్రీ మహాలక్ష్మి యొక్క అష్టోత్తర నామమును ప్రతిదినముల పాఠకాలమున ఏ భక్తులు స్థిరచిత్తముచే పఠన ధ్యానాదులుచుండునో ఆ భక్తులు సకల కష్టముల నుండి విముక్తుడై సమస్త ఐశ్వర్యయుక్తుడై నిత్య సంతుష్టుడై ఉండును. శ్రీ లక్ష్మీ అష్టోత్తర నామ స్తోత్రం సంపూర్ణ. స్వస్తి. జై శ్రీరామ్.